తెలుగుదేశం కార్యకర్తల జోలికి వస్తే దబిడి దిబిడే, ఆశీర్వదిస్తేనే అండగా ఉంటానన్న సురేష్. గత 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం కార్యకర్తల జోలికి వచ్చిన వారి లెక్క తేలుస్తానని ప్రత్యర్థి పార్టీలకు ఉదయగిరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. దుత్తలూరు మండల కేంద్రంలో టీడీపీ నాయకులు, కార్యకర్తల, జన సైనికులు, బీజేపీ నాయకులతో కన్వీనర్ వెంకటరత్నం అధ్యక్షతన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సురేష్ మాట్లాడుతూ, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఏమి మాట్లాడుతున్నారో ఆయనకు అర్థం కావడం లేదని, నేనేంటో నా సేవల ద్వారా ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలకు పరిచయం అయ్యానన్నారు. ప్రజలకు సాయం చేయడం అంటే ఏంటో తెలుసా అని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు ఐపీసీ సెక్షన్లు తెలిసే విధంగా అక్రమ కేసులు బనాయించారని, అంతకు మించి వారి హయాంలో చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. 1983 నుండి పార్టీ కోసం నిరంతరం శ్రమించిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని ఆశీర్వదించాలని కోరారు. ఉదయగిరి గడ్డపై గెలిచిన ఎమ్మెల్యేలందరూ టీడీపీ పార్టీలోనే ఉన్నారని, వారందరి సహకారంతో, నాయకుల కార్యకర్తల అండతో ఉదయగిరి గడ్డపై తెలుగుదేశం జెండా రెపరెపలాడడం ఖాయమని, ఇందులో ఎవరికీ సందేహం వద్దన్నారు. అత్యధిక మెజారిటీ సాధించి నారా చంద్రబాబు నాయుడికి కానుక ఇద్దామన్నారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు. మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి మాట్లాడుతూ, ఆనిముత్యం లాంటి కాకర్ల సురేష్ మన మెట్ట ప్రాంతానికి రావడం మన అదృష్టమన్నారు. గతంలో ముప్పవరపు వెంకయ్య నాయుడు ఇదే ప్రాంతం నుండి గెలిచి జాతీయ స్థాయికి ఎదిగారని, అదేవిధంగా కాకర్ల సురేష్ ఎదగాలని ఆకాంక్షించారు. ఉదయగిరి ప్రాంత ప్రజలు పేదరికంలో పుట్టినప్పటికీ మంచి గుణం, తెలివితేటలు, చైతన్యం కలిగిన వారని, ఎంతోమంది గొప్ప వారిని శాసనసభకు పంపిన ఘనత ఈ ప్రాంత ప్రజలదన్నారు. వారిలో నేను కూడా ఒకటిని అన్నారు. ఉదయగిరి తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని మీకు అప్పగిస్తున్నానని, వారందరి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మీదేనని కాకర్ల సురేష్కు తెలిపారు. అనంతరం దుత్తలూరు టీడీపీ నాయకత్వం కాకర్ల సురేష్ని, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డిని గజమాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి బొబ్బూరి వెంగళరావు, కాకర్ల సునీల్, కాకర్ల వెంకట్, మాజీ ఎంపీపీ శ్రీకుర్తి రవీంద్రబాబు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చేదర్ల మల్లికార్జున, పాములపాటి సుబ్బారాయుడు, మాజీ కన్వీనర్ వేలూరి హనుమంతనాయుడు, లెక్కల తిరుపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రత్తయ్య, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు కర్ణాటి కొండలరావు, కాకర్ల మధు, చలపతి, హజరతయ్య, పాములపాటి మహేష్, వెంగళరెడ్డి చిన్నపరెడ్డి, కృష్ణయ్య, గురయ్య, వెంకటేశ్వర్లు, బి పుల్లయ్య, మాదాల శ్రీనివాసులు, పూర్ణచంద్రరావు, యారంరెడ్డి కొండారెడ్డి, మాలకొండారెడ్డి, చెంచురెడ్డి, చేజర్ల భాస్కర్ రెడ్డి, శ్రీనివాసులు, బోయపాటి వెంకటరత్నం, రమణయ్య, యనమల రత్తయ్య, జన సైనికులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.